టపాసులు కాల్చేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, కళ్ళు చర్మంపై ప్రభావం చూపనుంది అని నల్గొండ ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ పుల్లారావు తెలిపారు. Star nine news ప్రేక్షకులకు, యాజమాన్యం, సిబ్బంది, రిపోర్టర్లకు, అభిమానులకు సందర్భంగా దీపావళి శుభాకాంక్షలు తెలిపారు.
సో నల్గొండ ప్రజలందరికీ మరి రేపు రాబోయే దీపావళి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి పిల్లలు కానీ, పెద్దలు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ చక్కటి సాంప్రదాయంతో మంచి వాతావరణంలో ఈ యొక్క పండుగను దిగ్విజయంగా జరుపుకోవాలి. మరి తీసుకునే జాగ్రత్తలు కూడా మనం సక్రమంగా చూసుకోవాలి. ఎందుకంటే టపాకాయలు మరి పెద్ద పెద్దవి కాల్చినప్పుడు అవి దాని డైరెక్షన్ మనకు తెలియదు కాబట్టి ఎప్పుడైనా చిన్న చిన్న మోతాదులు ఉన్న డోసులు మాత్రమే అవి తీసుకొని అందరూ కూడా ఆహ్లాదకరంగా దాన్ని జరుపుకోవాలి. ఎందుకంటే కళ్ళకు ఏ చిన్న ప్రమాదం జరిగినా కూడా అది సున్నితంగా ఉంటుంది కాబట్టి డ్యామేజ్ అయ్యి అంధత్వం కలిగే అవకాశాలు ఉంటాయి. అలాగే స్కిన్ మీద పడ్డప్పుడు కూడా మరి కెమికల్స్ దానిలో ఉంటాయి కాబట్టి స్కిన్ మీద పడ్డప్పుడు ర్యాషెస్ రావటం, కాలిపోవటం, పుండ్లు కావటం ఇవన్నీ జరుగుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లల్ని దూరంగా ఉండి వాళ్ళని సంతోషపరితే ఉంది ఈ దీపావళి అంటే తప్ప వాళ్ళ చేతుల్లో ఈ యొక్క సీరియస్ బాంబులు అవి పెట్టేసి వాళ్ళకి ప్రమాదాలకు గురై కాకుండా మరి చూసుకునే జాగ్రత్త తల్లిదండ్రుల మీద ఉంటుంది. కాబట్టి మరొకసారి ఈ జాగ్రత్తలు తీసుకుంటూ కుటుంబ సమేతంగా ఈ దీపావళిని జరుపుకోవాలని చెప్పేసి మరొకసారి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.